వీడియో.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కేశవాపురం రావడం జరిగింది. ఇవాళ ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ డే. సైన్స్ అంటే నిజం, నిజం మాట్లాడే వాళ్ళే సైంటిస్టులు. అందుకే సైంటిస్టులు నిజం ఏం చెప్తుందంటే, మంత్రాలకు మనసులు తెస్తే మానవ బాంబులు ఎందుకు రన్నాం, మంత్రానికి రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నాం, మంత్రాలకు మనసులు తెస్తే మానవ బాంబులు ఎందుకు రన్నాం, మంత్రానికి రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నాం, మంత్రానికి రోగం కుదిరితే ఆసుపత్రులు దేనికి రన్నాం. ఇలా మానవ బాంబులు ఉపయోగించి మాజీ ప్రధానమంత్రుల్ని చంపాల్సిన అవసరం లేదు. ఆ కనుకట్టుతోని చేతబడితోని మనుషులు చేస్తారనుకుంటే మన శత్రువులందరినీ చంపుకునే అవకాశం ఉంది. అందుకే ఒంట్లో బాగా లేదంటే ఇంట్లో దోష ముందండు, పాలోడే వరవలేక పుల్ల పెట్టినన్నాడు, పాలోడే వరవలేక పుల్ల పెట్టినన్నాడు, పాలోడే వరవలేక. అరే ఒంట్లో బాగా లేదంటే ఇంట్లో దోశ ముందండు, పాలోడే వరవలేక పుల్ల పెట్టినన్నాడు, పాలోడే వరవలేక పుల్ల పెట్టినన్నాడు. చేతబడి చేసేవాడు జల్దిలోనే కలిపినాడు, చేతబడి చేసేవాడు జల్దిలోనే కలిపిన, చేతబడి చేసేవాడు జల్దిలోనే కలిపినాడు, చేతబడి చేసేవాడు జల్దిలోనే కలిపి. కట్టు తిరగ కట్టకుంటే కాటికెళ్ళిపోతావండు వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు ఏడ నుంచి వచ్చినే వామ్మో ఓరి నాయనో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు ఏడ నుంచి వచ్చినే వామ్మో ఓరి నాయనో. కళ్ళు దెమ్మన్నడు సారదెమ్మన్నడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నడు, నల్ల కోడి పెట్టను
పట్టుకరమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
ఆ కళ్ళు దెమ్మన్నడు సారదెమ్మన్నడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నడు. కడుపు తిన్నడు కడుపు నిండా తిన్నడు కుక్కెదాకా తాగినాడు, కడుపు నిండా తిన్నడు కుతికెదాకా తాగినాడు, కడుపు నిండా తిన్నడు కుతికెదాకా తాగినాడు, కుతికెదాకా తాగి వచ్చే వారము నాడు మళ్ళీ రమ్మన్నాడు అమ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు ఏడ నుంచి వచ్చినే వామ్మో ఓరి నాయనో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు ఏడ నుంచి వచ్చినే వామ్మో ఓరి నాయనో. అందుకే మాయదారి మంత్రగాళ్ళని నమ్మకుండా సైన్స్ నమ్మండి అని తెలియజేస్తున్నాం.